ఈసారి ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
ఈసారి అయితే మేము మనకి ఉమ్మడి అభ్యర్థిగా జనసేన, TDP, బీజేపీ అభ్యర్థిగా మనకి పంచకాయల రమేష్ బాబు గారిని పెందుర్తి నియోజకవర్గానికి ఇచ్చారు.
హ్మ్.
అతన్ని మాత్రం మేము అందరం కలిపి ఒకే ఏకాభిప్రాయం చేసుకొని అతన్నే గెలిపిద్దాం, వచ్చేది మెజార్టీ గెలిపిద్దామని మేము అనుకుంటున్నామండి.
ఆ! ఎందుకని జనసేనకేయాలనుకుంటున్నారు?
ఎందువల్లంటే ఇప్పుడు ఇచ్చిన వ్యక్తి కూడా పంచకాయల రమేష్ బాబు అనే వ్యక్తి మనకు పెందుర్తి ప్రజారాజ్యంలో ఇంతకుముందు ఇచ్చారు. అతను ఇచ్చిన సంక్షేమ పథకాలు మాకు కళ్యాణ మండపం కానీ ఇలా గుర్తింపు ఉండిపోయే పథకాలన్నీ మాకు చాలా చాలా బాగా చేశారు.
హ్మ్.
మళ్ళీ అలాంటి వ్యక్తి మాకు వస్తే మళ్ళీ మేము ఇంకా మంచి మంచి అభివృద్ధి కార్యక్రమం చేసుకోవడానికి అవుతుంది.
హ్మ్.
ఆ తర్వాత ఇక్కడ కంపెనీలు నలభై కంపెనీలు ఉన్నాయండి వితౌట్ పొల్యూషన్తో.
హ్మ్.
ఇప్పుడు వచ్చి మా గ్రామంలోని నిరుద్యోగ యువతకి ఎక్కడ ఉద్యోగ అవకాశాలు లేకుండా అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు కంపెనీలో కూడా ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ చేసి పదివేలు జీతం ఇస్తున్నారు. అది రమేష్ బాబు అనే వ్యక్తి గారు వస్తే అతనితో మేము ఇంటిమేషన్ చేసుకొని మా కుర్రలందరికీ కూడా ఇక్కడ మా చాలామంది కంపెనీ కంపెనీలు ఉన్నాయి కానీ ఇక్కడ చూస్తే కుర్రలందరికీ నిరుద్యోగం ఉన్నదండి.
హ్మ్. హ్మ్.
ప్రతి కుర్రాడు కూడా ఇంటర్మీడియట్ డిగ్రీ కూడా చేసి ఖాళీగా ఉన్నారు. వాళ్ళు ఒక్కొక్కరు డాక్యార్డ్కి వెళ్ళిపోతే ఇరవై వేలు జీతం వస్తుంది అనుకుంటే అందులోనేమో మా పెట్రోల్ ఛార్జ్ ఏమో ఐదు వేలు పోయి పదిహేను వేలు మిగులుతుంది.
హ్మ్.
వాళ్ళు ఉదయం ఏడు గంటలకు వెళ్తే రాత్రి తొమ్మిది వస్తున్నారు. పక్కన ఉన్న కంపెనీ అయితే ఉదయం తొమ్మిదికి వెళ్తే సాయంత్రం ఐదు గంటలకు వస్తే మాకు పదివేలు జీతం వచ్చినా మాకు చాలండి.
హ్మ్. హ్మ్.
అలాంటి అవకాశం కూడా ఇక్కడ లాస్ట్ వేసిన ఐదు సంవత్సరాలు అదీపరాజు గారు ఈ కంపెనీ చుట్టుపక్కల ఏం పట్టించుకోకుండా అసలు ఈ గ్రామానికి ఐదు సంవత్సరాల్లో ఐదు సార్లు వచ్చారండి.
హ్మ్.
అతను ఐదు సంవత్సరాలకి ఐదు సార్లు వచ్చారు.
హ్మ్. ఓకే.
అతను ఇక్కడ రాంపురం దగ్గరలో ఉన్నాడు. సైరన్ కొడితే ఇక్కడ ఐదు సంవత్సరాలు మా ఊర్లో ఉంటాడు.
హ్మ్.
అలాంటిది ఒక ఐదు సంవత్సరాలకి ఐదు సార్లు వచ్చిన వ్యక్తి అండి అతను.
హ్మ్.
అలాంటి వ్యక్తి మేము కిందసారి ఓటు వేసుకొని చాలా బాధలు అనుభవిస్తున్నాం.
ఓకే.
ఈసారి అలాంటి బాధ తొలగించుకోవాలంటే మాకు ఫస్ట్ వచ్చిన ప్రజారాజ్యం వ్యక్తి మళ్ళీ ఇక్కడ రావడం వల్ల మేము కన్ఫర్మ్గా రమేష్ బాబుని అత్యధిక మెజార్టీ గెలిపిస్తామండి.
హ్మ్. ఓకే. ఆయనైతే వస్తే సంక్షేమ పథకాలు చాలా వస్తాయంటున్నారు.
చాలా వస్తాయండి.
మరి గత ప్రభుత్వంలో కూడా స- సంక్షేమ పథకాలు బానే ఇచ్చారు కదండీ!
ఇచ్చారండి. ఇచ్చినా సరే అవి ఏంటంటే జనాలకి అవి కొన్ని ఉపయోగకరంగా ఉన్నాయి, కొన్ని అన అనుపయోగకరంగా కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఉపయోగకరంగా ఉన్న సంక్షేమ పథకాలు అందరూ యాక్సెప్ట్ చేయొచ్చు. ఎందుకంటే అప్పుడు చంద్రబాబు నాయుడు ఇచ్చిన సంక్షేమ పథకాలు కూడా చాలా మంచివే, అలాగని ఇతను ఇచ్చిన పంచ పథకాలు మంచివే.
హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే మనకి అందుబాటులో ఉన్నవి కావాలి కానీ అందుబాటులో లేనివి మనకు అవసరం లేదండి.
హ్మ్. ఉపయోగకరం కానివి అంటున్నారు. ఏ రకంగా అండి?
ఉపయోగకరంగా లేనివి అనేవి ఇప్పుడు మనలో అమ్మఒడి ఉన్నది కదండి.
హ్మ్.
అది యాక్చువల్గా అయితే ఇంతకుముందు మనకి అంత అమౌంట్ ఇవ్వవసరం లేదండి. ఈ రోజుల్లో అమ్మఒడి అనేది అసలు అన్నెసరీ.
హ్మ్.
ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లోని వాళ్ళకి మధ్యాహ్నం పూట భోజనం పథకాలు ఉన్నారా, ఆ భోజనం పథకాలు, పిల్లలకి బట్టలు ఇవన్నీ కన్ఫర్మ్ ఏ ప్రభుత్వమే ఇస్తుంది.
హ్మ్.
అలాగే మధ్యతరగతి పిల్లలు వీళ్ళందరూ కూడా అక్కడ చదువుకుంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఏంటంటే ఇది స్కూల్ని డెవలప్ చేసుకుంటే సరిపోద్దండి, అంతే తప్ప అమ్మఒడి అమ్మఒడి అని చెప్పి అందరికీ అది అందుబాటులో ఉండట్లేదు.
హ్మ్. హ్మ్.
అలాగని అంత అవసరం లేదండి. అమ్మఒడి పథకం అనేది అన్నెసరీ. అది
ఓకే. సో, స్కూల్స్ అన్నీ బానే డెవలప్ చేశారు కదా! ఎడ్యుకేషన్ పరంగా.
స్కూల్స్ అయితే డెవలప్మెంట్ ఉన్నాయండి. కానీ అలాగని ఇప్పుడు చాలామంది ప్రైవేట్ స్కూల్లో కూడా చదువుతున్నారు కదండి.
హ్మ్. ఓకే.
ఈ ప్రైవేట్ స్కూల్ని కంట్రోల్ చేసే వ్యక్తిత్వం నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం కూడా చూసుకొని ఇప్పుడు లోపలేమో ఒక్కొక్కరు మామూలు బీఈడీలు చేసిన టీచర్లు ఉన్నారు గవర్నమెంట్ స్కూల్లో.
హ్మ్.
కానీ వాళ్ళు ఏంటంటే స్కూల్లో అంటే ఇక్కడ మా ఊరు అగ్రిపాలెం గ్రామంలో అయితే ఫిఫ్త్ క్లాస్ వరకు ఉందండి.
హ్మ్.
ఈ ఫిఫ్త్ క్లాస్కి స్ట్రెంత్ చూస్తే అరవై మంది డెబ్బై మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి ఈ గ్రామం నుంచి దగ్గర దగ్గర నూట యాభై మంది రెండు వందల మంది పిల్లలు బయట ప్రైవేట్ స్కూల్కి ఇక్కడ మన పెందుర్తి మూడు కిలోమీటర్ల దగ్గర స్కూల్లో జాయిన్ అవుతున్నారు.
హ్మ్.
ఎందువల్ల అంటే వీ వీళ్ళని మోటివేట్ చేసే ప్రభుత్వం ఇంకా నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం కూడా చేయాలని మేము కోరుకుంటున్నామండి.
ఓకే. సరే ఈసారి ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసు సార్?
మన ఎంపీగా CM Ramesh గారండి.
హ్మ్. సో అటు సైడ్ నుంచి తెలుసా అండి?
ఏంటి సార్?
ఆపోజిట్, మీకు ఆపోజిట్.
మాకు ఆపోజిట్ బూడి ముత్యాలని అడిగారు అనేసి అతను ఇంకా టికెట్ కోసం మళ్ళీ అతను మళ్ళీ మారుస్తామని అన్నారు. అందువల్ల మేము అనుకోలేదు. బూడి ముత్యాలు అడిగారు, అవ్వచ్చండి.
ఓకే. ఓకే. ఎవరికి వేయబోతున్నారు ఓటు?
మీ CM Ramesh గారికేనండి.
ఓకే. మరి ఆయన కూడా అందరికీ సుపరిచితులైతే కాదు. మరి ఆయనకి ఎలా ఓటేయాలనుకుంటున్నారు? ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు అక్కడ అధిష్టానం ఇచ్చిన వ్యక్తిత్వము మనిషిని చూసి ఇస్తారండి. ఇప్పుడు CM Ramesh గారి మీద ఇప్పుడు కూడా బ్యాడ్ న్యూస్ లేవు.
హ్మ్. హ్మ్.
అలాగనే అతను కొత్త వ్యక్తి అయినా అతను అతను చేసే కార్యక్రమాలకి ఇప్పుడు ముందున్న ఇక్కడ మాకు ఉన్న రమేష్ బాబు గారు అతనికి వేయమంటున్నారు కాబట్టి అతని వ్యక్తిత్వం మంచిదే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతని వ్యక్తిత్వం మంచిది కాబట్టి అతను అతను వేయమని చెప్తున్నారు కాబట్టి మేము ఇద్దరం కలిపి అందరం కలిపి కూటమితో ఉన్న ప్రభుత్వం కాబట్టి మేము కన్ఫర్మ్గా వేస్తాం.
హ్మ్.
ఆ CM Ramesh బాబు గారు కూడా చేస్తాం.
హ్మ్.
నెక్స్ట్ నరేంద్ర మోడీ గారు చేసిన మనకి అనకూడదు, కానీ ఈరోజు మన సెంటర్ చాలా శ్రీరామ జై అయోధ్య ఉన్నదంటే అది మన నరేంద్ర మోడీ వల్ల అయ్యిందండి. అది అందరికీ పబ్లిక్ తెలిసిన న్యూస్.
ఓకే. హ్మ్.
ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తున్నాం, మన తాతల తాతల కాలం నుంచి చూస్తున్నది ఈరోజు నరేంద్ర మోడీ వల్ల అయ్యింది, ఎవరి వల్ల అవ్వలేదండి అది.
హ్మ్. హ్మ్.
అలాంటి గుర్తింపు ఉన్న మనం మాత్రం చాలా జాగ్రత్త చేసుకుంటే నెక్స్ట్ మళ్ళీ మూడోసారి కూడా నరేంద్ర మోడీ గారు మనకి ప్రైమ్ మినిస్టర్ అయిపోతే మన ఫ్యూచర్ కూడా ఉంటుంది, పిల్లలకు కూడా అందరికీ కూడా బాగుంటుందండి అని మేము అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే. CM Ramesh గారి గుర్తు ఏంటో తెలుసా అండి?
కమలమండి.
Okay. Thank you. ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారండి?
TDP వేద్దాం అనుకుంటున్నాను.
TDP కి. ఎందుకు?
ఎందుకంటే ఇది చేసే పనులు బాగోలేవు.
హ్మ్.
తర్వాత ఏమొచ్చి కుర్రోళ్ళకి ఉద్యోగాలు లేవు.
హ్మ్.
తర్వాత ఏమొచ్చి రేట్లు ఎక్స్ట్రా, కరెంటు ఛార్జీలు పెరిగిపోయినాయి, పది ఛార్జీలు, బస్సు ఛార్జీలు మూడు సార్లు పెంచారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతిదీ అస్తవ్యస్తంగా ఉంది.
హ్మ్.
అంచేత TDP కి వేద్దాం అనుకుంటున్నాను.
ఓకే. కరెంట్ బిల్లు కూడా ఫ్రీగానే అంట కదండి బాబాయ్ గారు? ఫ్రీ అంట కదా కరెంటు కూడా?
ఎక్కడ ఒక్క ఒక యూనిట్ ఫ్రీ లేదు, మొత్తం బిల్లే.
హ్మ్. ఇవ్వలేదు. ఉద్యోగాలు కూడా ఏం రాలేదు ఎవరికి.
అసలు ఏం లేదు,
హ్మ్. సో మరి అభివృద్ధి ఏమన్నా ఉందా పోనీ?
అభివృద్ధి లేదు, ఏం లేదు. ఇది ఒకటే చేస్తుంది, తవ్వేసి చేస్తుంది.
హ్మ్.
అదే అదే అభివృద్ధి ఈ ఐదు సంవత్సరాల కింద.
ఓకే. అంతే. ఈ ఐదు సంవత్సరాలకి ఏం అభివృద్ధి జరగలేదు.
అదే అదే అండి, అదే అదే తవ్వేసి చేస్తుంది అంతే,
హ్మ్. ఓకే. హ్మ్. సో ఇది ఇప్పటి వరకు అయితే ఏం అందలేదు మీకు.
ఏమీ లేదు.
మరి సంక్షేమ పథకాలు బాగానే ఇచ్చారు కదా, తొమ్మిది నవరత్నాలు.
ఇస్తాను ఇస్తాను.
హ్మ్. మరి సంక్షేమ పథకాలు అందే కదా?
సంక్షేమ పథకాలు దేనికమ్మా?
హ్మ్.
కుర్రోళ్ళు పనిలో పోతే పది రూపాయలు తెస్తాడు, వాళ్ళు ఇచ్చి పదివేలు రేట్లకు బియ్యము, ఉప్పులు, పప్పులు, ప్రతిదీ కందిపప్పు, మినపప్పు ప్రతిదీ రేటు ఎక్స్ట్రా.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఇచ్చి పదివేలు నెలకు వెయ్యి పడుతుంది అనుకో, నెలకి తొమ్మిది వందలు పడుతుంది, నెలకు రెండు వేలు పడుతుంది రేట్ల వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఉపయోగం లేదు
ఆ! అందుకనే మీరు ఈసారి ప్రభుత్వం మారాలనుకుంటున్నారా అయితే?
అనుకుంటున్నాను.
ఓకే. సో మరి ఎంపీకి పోటీ చేయబోతుంది ఎవరో తెలుసా బాబాయ్ గారు?
ఎంపీకి అయితే CM Ramesh
CM Ramesh గారు. ఓకే. మరి ఆయనకి ఓటు మీదే ఉండిపోతుందా ఈసారి?
వేస్తాం,
ఓకే. సో మరి ఆయన అభివృద్ధి చేస్తారని నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం. మరి ఏం చేయకపోతే ఏం చేయలేం.
ఉమ్.
బీజేపీ సెంటర్ గవర్నమెంట్ సెంటర్లో ఉంది కాబట్టి నమ్ముతున్నాం.
ఉమ్. మరి ఈసారి అభివృద్ధి ఇస్తాము, మీరు అడిగిన ఉద్యోగాలు ఇస్తాము, అన్నీ ఇస్తామని అంటున్నారు కదా వైసీపీకి, మరి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వరా?
ఫోన్ చేయని ఇచ్చారమ్మా, మూడు వేలు పెన్షన్ చేస్తున్నాడు, పెంచుకుంటూ పోతున్నాడు, ఇవ్వలేదు.
ఉమ్. ఆ. ఆ.
లాస్ట్కి మూడు వేలు చేసినాడు మొన్న ఒక నెలకు ముందు, అంతే.
ఉమ్. ఉమ్. అంతే.
మళ్ళీ ఇప్పుడు అంటాడు నాలుగు వేలు చంద్రబాబు అన్నాడు, నాలుగు వేలు ఇస్తాను, పెంచుకుంటూ పోతుంటాడు.
ఉమ్. ఆ. ఓకే.
ఇస్తాడు ఇవ్వడు, వాడు ఫస్ట్ ఇస్తాను అంటాడు.
ఆ. ఆహా. తాతగారు ఓటు ఎవరికి వేస్తారు ఈసారి?
తెలుగుదేశానికి ఇస్తాము.
తెలుగుదేశానికి. ఏ ఎందుకు?
మరి మాకు మామూలు అన్నీ చూసేవాడు అయినా కాబట్టి ఆయనకే చూస్తాం.
ఉమ్. అన్ని చూసారు ఆయన గట్రా ఆయనకి వేస్తారు. మరి అంటే గత ప్రభుత్వం ఏం చేయలేదా మీకు?
ఏమి చేయలేదు,
ఏం చేయలేదు.
ఏం చేయలేదు.
ఉమ్.
పింఛను ఇస్తాడు అంతే.
పింఛను ఒకటి ఇస్తున్నారు, మరి అది ఏ ప్రభుత్వం అయినా ఇస్తుందిగా.
ఏ ప్రభుత్వం ఇస్తుంది అంతే తప్ప మాకేమైనా జగన్ వచ్చి మాకేం చేయలేదు.
ఉమ్. ఆ. ఎలాంటి అభివృద్ధి కూడా ఏం లేదా?
మా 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 భూములు రాళ్ళు మాత్రం వేశాడు.
ఉమ్.
ఆయన పేరు పెట్టుకుని మా భూములు రాళ్ళు వేశాడు.
ఆ.
భూమి మాది, భూమి మాది పేరు ఆయన ఆయన పేరు ఆ రాళ్ళ మీద వేసుకొని ఇచ్చేసాడు అంతే.
ఆ. ఆ.
మాకు చేసిన మీరు మాకేం చేయలే
ఉమ్. ఉమ్.
మరి అంతే. మరి మరి ఎవరు చూసినోడికే కదా చేయాలా అపకారం అంతే.
ఉమ్.
అందుకని మరి తెలుగుదేశానికి వేద్దాం కదా అని అంతే.
ఉమ్. ఆ. అభివృద్ధి ఏమన్నా ఉందా? అభివృద్ధి
ఏం లేదు, ఏం ఇవ్వలేదని చెప్తాను కదా. ఒక
అభివృద్ధి అభివృద్ధి అన్న గ్రామానికి ఊరికి.
ఊరికే రోడ్డు పనే లేదు, రోడ్డు తొడలేదు.
ఉమ్. ఉమ్.
ఇక తవ్వింది కాదు ఇప్పుడు కప్పుతారు, అంత తప్ప ఏమీ లేదు.
ఆ. స్కూల్లో వచ్చాయా? హాస్పిటల్ ఇవన్నీ ఉన్నాయా ఊరికి?
ఈ స్కూల్ అప్పుడు ఆనాడు వచ్చిన స్కూల్లే, ఈనాడు మన స్కూల్లో లేవు.
ఆ. స్కూల్ కూడా ఏం అభివృద్ధి చేయలే మీ దగ్గర?
ఏం లేదు, ఏం లేదు
ఆ. ఉమ్. సో అందుకే TDP కి వేయాలనుకుంటున్నారు ఓటు.
అంతే.
ఉమ్. అది ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా మరి మీకు ఎంపీగా?
మాకా ఎంపీగానా ఇంకా మాకు అడగలేదు, చెప్పలేదు.
ఉమ్. ఉమ్.
ఇంకా మనం అది రెండు వందల రెండు రెండు పార్టీలు అట.
ఉమ్. ఉమ్.
మరి ఏ పార్టీ వాళ్ళు క్యాండిడేట్ అవుతారో ఇంకా తెలియదు.
తెలీదు. ఓకే. ఎవరు వచ్చినా సరే TDP కి వేస్తారు.
TDP కి ఇస్తాం.
నమస్తే అండి. ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
ప్రస్తుతం అయితే జనసేనకి వేద్దాం అనుకుంటున్నాను.
జనసేనకి. ఎందుకు?
ఫస్టు ప్రభుత్వం మారితే ఏదైనా చేస్తదని చెప్పి వైసీపీకి ఒక ఛాన్స్ ఇచ్చారు అందరూ.
ఓకే. ఉమ్.
వైసీపీ వచ్చాక కూడా ఏం మారలేదు.
ఉమ్.
అందుకని ఈ సంవత్సరం ప్రభుత్వం మారితే కొంచెం ఏమైనా ఆహ్, యూత్‌కి గానీ, తర్వాత మెయిన్ యూత్‌కి జాబ్‌లెస్ పీపుల్స్ చాలా ఎక్కువైపోయారు.
ఉమ్. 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 ఓకే.
యంగ్ పీపుల్స్ ఊర్లో దగ్గర హండ్రెడ్, వన్ ఫిఫ్టీ మెంబర్స్ చాలామంది జాబ్ లేకుండా తిరుగుతున్నారు.
ఉమ్. ఓకే. అన్ఎంప్లాయ్మెంట్ ఉందంటారు.
చాలా, చాలా వరకు అన అన్‌ఎంప్లాయ్ ఉంది.
ఉమ్. ఉమ్.
జాబ్స్ లేవు సరిగ్గా.
హ్మ్.
ఒకసారి చూడండి అన్న, రోల్ చేసుకో. ఎవరు చేయాలన్నా తవ్వేశారు, దేని తవ్వరు. పోనీ ఒక కొలయిలు వేశారు మంచి పనికే, ఓకే.
హ్మ్.
ఎవరు చేయాలి పని, ఎవరు చేస్తున్నారన్న?
హ్మ్.
డిగ్రీ చేశాను, మేస్త్రి పని చేసుకుంటున్నాను.
హ్మ్.
మా ఇంటికి మా మా ఇంటికి నేనే చేసుకుంటున్నాను, మా ఇల్లే.
ఓకే.
ఎవరు చేయాలి, ఎవరు చేస్తున్నారు?
హ్మ్.
కొంచెం అన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మారితే మంచిదని నేను అనుకుంటున్నాను.
ఓకే. అయితే ఒకసారి అవకాశం ఇచ్చారు. ఈసారి ఇవ్వను అంటారా?
ఇవ్వను అంటున్నాను.
ఓకే.
దాంతో ఫార్టీ ఇయర్స్ మదర్కి ఏమి రాలేదు, హౌస్ రాలేదు.
హ్మ్.
చాలాసార్లు నేనే ట్రై చేశాను. సచివాలయానికి వెళ్ళాను. తర్వాత నాది IT అయింది. IT inter అయిన తర్వాత IT అయింది.
హ్మ్.
ఐటీలో కూడా నాకేం రాలేదు.
అయితే సచివాలయానికి వెళ్ళాల్సిన పని లేకుండా వాలంటీర్స్ అన్నీ చూసుకుంటున్నారు కదా!
చూసుకోవట్లేదు కాబట్టి మేము వెళ్ళాల్సి వచ్చింది.
ఓకే. అంటే ఇంటింటికే వస్తున్నారని విన్నాము.
లేదు, రాలేదు. నేను వాస్తవం చెప్తున్నాను.
హ్మ్. ఓకే.
దీని మీద కంప్లైంట్ కూడా ఇష్యూ అయింది.
ఓకే.
వాలంటీర్ వాళ్ళు మా ఇంటికి వచ్చి చిన్న ఆర్గ్యుమెంట్ చేయడం అది.
హ్మ్. హ్మ్. ఓకే. సో, అయితే ఏవైతే అభివృద్ధి అయితే లేదంటారు.
ప్రస్తుతం మా వరకు అయితే లేదు,
మీ వరకైతే అభివృద్ధి లేదు.
యంగ్ పీపుల్స్ వరకు అయితే.
ఓకే. అయితే జనసేనకి ఛాన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు.
ఈసారి చ అనుకుంటున్నాం.
ఓకే. అయితే మీకు ఈసారి ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసా?
C M Ramesh Rao
okay. So, ఆయన ఏ తరపున కూటమి నుంచి వస్తున్నారు కదా! బీజేపీ కమలం గుర్తు.
బీజేపీ
మరి ఈసారి మీ ఓటు ఎవరికి ఉండబోతుంది ఎంపీ?
బీజేపీకే.
బీజేపీ. అటు కూడా వైసీపీకి ఛాన్స్ లేదంటారు అక్కడ కూడా?
లేదను లేదు.
లేదు. నమస్తే సార్. ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
ఇక్కడ TDP జనసేన కూటమికి వేస్తాం అనుకుంటున్నాం.
కూటమికి. ఎందుకు తెలుసుకోవచ్చా?
అంటే ఇక్కడే ప్రజెంట్ ఏంటంటే వైఎస్ఆర్సీపీ డెవలప్మెంట్ ఏం లేదు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి.
ఓకే.
సో కొత్తగా ఏంటంటే వీళ్ళకి అధికారం ఇస్తే డెవలప్ అవుద్దేమో అని జనాలందరూ ఇక్కడ నమ్మకంతో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అందుకని
సో, అయితే డెవలప్ అంటున్నారు. ఏ అంటే డెవలప్ ఏ విధంగానూ లేదా?
ఏ విధంగా డెవలప్మెంట్ లేదండి.
హ్మ్.
అంటే అలా కూడా ఒక ఐదు శాతం పది శాతం పెన్షన్స్ ఇస్తున్నారు, కానీ అది ఏ ప్రభుత్వమైనా ఇస్తుంది ప్రభుత్వం పెన్షన్స్ అనేవి.
హ్మ్.
వస్తున్న TDP జనసేన అయినా వాళ్ళు సేమ్ పెన్షన్స్ ఇస్తారు.
హ్మ్.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఉన్నారు కూడా అయ్యే పెన్షన్స్ ఇస్తారు.
ఓకే.
ఇక్కడ మెయిన్ ఇష్యూస్ పెన్షన్స్ గురించి లేకపోతే ఇంకా దేని గురించి కాదు, ఎక్కువ డెవలప్మెంట్ ఒకటి లేదు.
హ్మ్.
చాలా వరకు చాలామంది జనాలు ఖాళీగా ఉన్నారు పనులు లేక.
ఓకే. సంక్షేమ పథకాలు కూడా చాలా మంది అందుకున్నారు కదా సార్.
సంక్షేమ పథకాలు అందుకున్నారు కానీ అదే చెప్తున్నాను కదండి, ఎవరో ఐదు శాతం పది శాతం వరకే అందుకున్నారు తప్ప ప్రతి ఒక్కరికి మధ్యతరగతి కుటుంబాలకి చాలా వరకు తీస్తారు.
హ్మ్. హ్మ్.
మెయిన్ ఏంటంటే ఈ రేషన్ కార్డ్స్ కూడా వీళ్ళు ఏంటంటే ఇంట్లో ఎవరికైనా ఒక కారున్న మొత్తం ఇంట్లో వాళ్ళందరికీ రేషన్ కార్డు తీస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ పథకాలు వాళ్ళకి ఎవరికి అమలు అవ్వవు.
హ్మ్.
చాలా వరకు ఆరోగ్యశ్రీ కూడా మధ్యలో ఆపేశారు, సరిగ్గా అది కూడా అమలు చేయలేదు.
ఓకే. హ్మ్.
సో అవన్నీ పక్కన పెడితే చాలా వరకు చాలామంది నిరుద్యోగులు ఎక్కువైపోయారు.
ఓకే.
సో ఐదు వేలకి పదివేలకి కూడా ఈరోజు వాలంటీర్లు చేస్తున్నారంటే అది ప్రభుత్వం ఒక చేతకానితనమే.
హ్మ్. హ్మ్.
ఐదు వేల రూపాయలకి ఒక డిగ్రీ ఎంప్లాయీ జాబ్ చేస్తున్నాడంటే అది అతని వైఫల్యం కాదు, మెయిన్ ప్రభుత్వ వైఫల్యం.
హ్మ్. హ్మ్.
ఈ రోజుల్లో ఐదు వేల రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి?
హ్మ్.
ఐదు వేల రూపాయలకి అది ఇంట్లో పోషించుకోవాలి అనుకుంటే అది చాలా కష్టం అయిపోతుంది. సో రానున్న TDP జనసేన వాళ్ళు ఏంటంటే దాన్ని డబుల్ చేసి పదివేలు ఇచ్చి అర్హత ఉన్న వాళ్ళకి మంచి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు.
ఓకే. హ్మ్.
అంటే వాళ్ళకి కూడా ఒకసారి మళ్ళీ అవకాశం ఇస్తే TDP జనసేనకి ఏమైనా కొద్దిగా స్టేటస్, స్పెషల్ స్టేటస్ వచ్చి ఏమైనా డెవలప్ అవుతే హండ్రెడ్ పర్సెంట్ మనకి కూడా బాగా జనాలందరికీ బాగుంటుంది.
హ్మ్. ఛాన్స్ ఓకే.
First of all
okay. So, అయితే ఈసారి అనకాపల్లికి ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసా సార్?
TDP నుంచి ఎవరు ఉన్నారు అనకాపల్లి ఐడియా నాకు ఐడియా లేదు, ఎవరైతే ఉన్నారు.
ఓకే.
సో ఇక్కడైతే మాకు ఎమ్మెల్యే గణబాబు గారు ఉన్నారు మా లొకేషన్లో ఫస్ట్ నుంచి.
హ్మ్. ఓకే.
Last year last
MLA కాదు sir, M P, M P.
M P idea లేదు madam.
M P idea లేదు. ఓకే. ఒకవేళ ఎంపీకి వేయాలంటే ఎటు సైడ్ వేస్తారు?
ఏదైనా మేము ఒక్కటే మేడం, TDP జనసేనకే.
కూటమి. ఓకే. ఓకే.
అదైతే మేము లాస్ట్ వన్ ఇయర్స్ నుంచి అందరూ ఇక్కడ మ్యాక్సిమం ప్రిపేర్ అయ్యి ఉన్నారు.
హ్మ్.
ఎప్పుడు ఎలక్షన్స్ వస్తే అప్పుడు చేద్దామని, అంతే తప్ప ఇంకా వేరే ఒపీనియన్ అయితే ఏం లేదు జనాలకి.
ఓకే. అంటే ఎంపీగా కూటమి నుంచి మీరు అంటున్న TDP, జనసేన, బీజేపీ తరపు నుంచి CM Ramesh గారు అండ్ అలానే వైసీపీ నుంచి బూడి ముత్యాల నాయుడు.
గురుమతి అంటే మన ఈయన
ఎవరు సార్? బూడి ముత్యాల నాయుడు వైసీపీ నుంచి.
వైసీపీ నుంచి లేదు మనకి అది ఇంకా వైసీపీ అసలు ఛాన్సే లేదు ఈసారి మాత్రం ఛాన్సే లేదు.
లేదు. ఓకే.
అక్కడ మ్యాక్సిమం ఏంటంటే ఎయిటీ పర్సెంట్ మెజారిటీ పీపుల్స్ అందరూ కూడా TDP జనసేన మీద ఉన్నారు.
ఓకే.
ఇంకా వేరు వేరుగా వస్తే మీరు అనుకున్నట్టు ఓట్లు చేయ చేయడానికి అవకాశం ఉంటుంది, కానీ ఇప్పుడు కలిసి వస్తున్నారు కాబట్టి majority of the people T D P Janasena ఉన్నారు.
హ్మ్. ఓకే. నమస్తే అండి. ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
మేము ఈసారి ఓటు పంచకర్ల రమేష్ బాబు గారికి వేయాలనుకుంటున్నాం మేడం.
హ్మ్. ఎందుకు?
ఎందుకంటే జగన్ పరిపాలన అంతగా ఏం బాగాలేదు, దానికి తోడు అన్నంరెడ్డి అదీప్ రాజు పాలన కూడా అంతలాగా ఏమీ లేదు.
హ్మ్.
ఎందుకంటే నిరుద్యోగ మెయిన్గా మా ఊర్లోకి వస్తే నిరుద్యోగ నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది.
హ్మ్.
అందువల్ల ఈసారి మేము జనసేనకి ఓటేద్దాం అనుకుంటున్నాము.
ఓకే. అయితే ఎలాంటి అభివృద్ధి లేదు అంటారా?
ఎలాంటి అభివృద్ధి కూడా లేదు మేడం.
హ్మ్.
పథకాల పేరుతో మోసం చేస్తున్నారు జగన్.
ఓకే.
ఎందుకంటే మనకి నిత్యావసర వస్తువులు మొత్తం మనకి ఇంటికి కావాల్సిన మెటీరియల్ కూడా చాలా ఎక్కువగా పెరిగిపోయాయి.
హ్మ్.
అందువల్ల ఈసారి మేము జనసేనకి వేయాలనుకుంటున్నాం.
ఓకే. అయితే మీరు సంక్షేమ పథకాలు అంటున్నారు. మరి వాటి వల్ల చాలా మంది లబ్ధి పొందిన వాళ్ళే ఉన్నారు కదా!
ఎవరు లబ్ధి పొందలేదు మేడం.
హ్మ్.
మరి నిరుద్యోగం కూడా ఎక్కువ ఉంది కదా మేడం, అభివృద్ధి కూడా ఉండాలి కదా. అభివృద్ధి ఉంటే కదా ఉపాధి అవకాశాలు కూడా వస్తాయి. అవి అవి లేకుండా మనకి ఎంతసేపు సంక్షేమ పథకాలు అంతే అవ్వదు కదా, అభివృద్ధి కూడా కూడా ఉండాలి కదా అని నా అభిప్రాయం.
ఓకే. ఓకే. అభివృద్ధి లేదంటున్నారు. అసలు అంటే ఏ రకమైన అభివృద్ధి లేదండి?
రోడ్లు లేవు మేడం, మీరే చూశారు కదా ఇప్పుడు రోడ్లు లేవు, దాంతో పరిశ్రమలు రావట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఇప్పటికి రాజధానులు అన్నారు, మూడు రాజధానులు అంటున్నారు.
హ్మ్.
అమరావతి రాజధాని అయితే వైజాగ్ వాసులకు అందరూ కూడా వైజాగ్ రాజధాని అని అనుకుంటున్నారు, అదే అమరావతి రాజధాని అనుకుంటున్నారు మేడం.
హ్మ్.
వైజాగ్ అయితే ఇష్టం లేదు, వైజాగ్ ఒక మెట్రో రైలు వేస్తే సరిపోతుందని ఒక అభిప్రాయం మేడం.
ఓకే. ఓకే. అయితే మీరేం చేస్తున్నారు?
నేను అన్ఎంప్లాయ్ మేడం,
అన్‌ఎంప్లాయ్. సో, మరి మీకేం జాబ్ రాలేదా? ఆహ్, అంటే లక్ష యాభై వేలు వేశారు కదా జాబ్స్.
రాలేదు మేడం,
అందులో మీకేమి రాలేదా?
ఎక్కడ రాలేదు మేడం, నేను అప్లై చేయలేదు, రాలేదు మేడం.
హ్మ్. ఓకే.
మాతో పాటు మా ఊళ్ళో చాలా వరకు నిరుద్యోగ సమస్య ఉంది.
హ్మ్. సరే, మీకు ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసా ఈసారి ఇక్కడ?
CM Ramesh గారు మేడం, బీజేపీ కూటమి నుంచి.
ఓకే. కూటమి నుంచి. సో, మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
కమలం పువ్వుకి వేస్తాం మేడం.
కమలం పువ్వుకే. మరి ఎందుకో తెలుసుకోవచ్చా?
అవును, మోడీ పాలన బాగుంది కాబట్టి వేస్తున్నాం మేడం,
హ్మ్. సో, మోడీ పాలన బాగుంది కాబట్టి అటు వేస్తున్నారు.
వేస్తున్నాం.
మరి ఆయన కూడా ఇక్కడ నాన్ లోకల్ కాబట్టి ఆ తనకేస్తే మీకు అభివృద్ధి జరుగుతుందంటారా?
లోకల్ నాన్ లోకల్ అలాగంటే లోకల్ అన్న ఫీలింగ్ లేదు, మంచి ఎవరు చేస్తే వాళ్ళకే వేస్తాం మేడం.
హ్మ్. ఓకే. సో, ఆయన త్రూ అభివృద్ధి వస్తుందని నమ్ముతున్నారు.
నమ్మకం.
ఓకే. బాబాయ్ గారు, ఈసారి ఓటు ఎవరికి వేయబోతున్నారు?
మేము TDP కి ఇస్తామండి.
TDP కి. ఎందుకు తెలుసుకోవచ్చా?
వేస్తున్నామంటే మాకు పనులే లేవండి, లేబర్ కదా మేము, పనులే లేవు రోడ్డు మీద.
హ్మ్.
అందువల్ల ఇది వచ్చిన తర్వాత మాకు పనులు అనేది ఏవి లేవు, ఏ కూడా సదుపాయం లేదు.
హ్మ్.
అందువల్ల మేము TDP కి వేస్తామని అనుకుంటాం ఈసారి.
ఓకే. సదుపాయాలు అన్నారు, అంటే ఏ రకమైనటువంటి సదుపాయాలన్నీ లేకుండా ఉన్నాయి?
లేబర్ వెళ్తున్న రోడ్డు మీద ఉంటాను, అలా చూస్తున్నాం, ఒకరికి కూడా పని కూడా ఏది లేదు.
హ్మ్.
నెక్స్ట్ ఇసుకలు కూడా తక్కువ.
హ్మ్.
నెక్స్ట్ దానివల్ల ఏంటంటే లేబర్ ఇంకేది ఎవరికి కూడా వర్కులు కూడా లేవు.
ఓకే.
దానివల్ల
ఓకే. కొన్ని అభివృద్ధి ఉందా బాబాయ్ గారు?
అభివృద్ధి అనేది లేదండి. మామూలు ఎక్కడుండి ఎక్కడ రోడ్లు మొత్తం అంత చెత్త చెత్త అన్నీ ఎక్కడుండి ఎలాగ ఎక్కడ ఉన్నాయండి.
హ్మ్.
అభివృద్ధి అనేది లేదండి.
అభివృద్ధి లేదు.
లేదండి
హ్మ్.
అస్సలు అసలు ఎమ్మెల్యే గెలిస్తే కూడా ఎవరు పలకరించలేదు, ఏది చేయలేదు, ఏది సందుబాటు కూడా లేదు ఇక్కడ.
ఓకే. హ్మ్. ఆ!
అది
సో, ఓకే. అయితే మీకు గత ప్రభుత్వము ఎలాంటి అభివృద్ధి కలిగించలేదంటారు.
అంతే అండి.
హ్మ్. ఓకే. మరి TDP వచ్చిన తర్వాత మీకు కావాల్సినటువంటి అభివృద్ధి జరుగుద్దంటారా?
చేస్తారండి గ్యారంటీ. అది అది గ్యారంటీ.
హ్మ్.
అప్పుడు మాకు పనులుండి అన్నీ ఉండి శుభ్రంగా హ్యాపీగా ఉండేవారు కూడా.
హ్మ్. హ్మ్.
శుభ్రంగా హ్యా ప్రతిరోజు పనికి వెళ్ళోని చేతిలో డబ్బులు కూడా అలాగా ఆడి మాకు.
హ్మ్.
ఇప్పుడైతే ఇది వచ్చిన తర్వాత జగన్ వచ్చిన దానికంటే ఒక రూపాయి కూడా ఎవరికి పనులు లేవు.
హ్మ్.
ఎవడో ఉన్నోడికే చూశాడు తప్ప లేనోడికి ఎవడికి చూడలేదు. అది పేదోడు పేదోళ్ళలాగా ఉన్నాడు అంతే.
ఓకే. ఓకే.
పేదలు పేదల్లానే ఉన్నారు.
ఉన్నారు అంతే.
ఓకే. ఈసారి ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసా బాబాయ్ గారు?
తెలియదండి.
తెలీదు. సో మరి ఎంపీగా ఎటైపోతున్నారు ఓటు?
నేను TDP కి వేస్తానండి,
ఓకే. అంటే కూటమి నుంచి ఎవరు వస్తారు?
పక్కా TDP. ఓన్లీ కూటమి, ఓన్లీ TDP, ఫస్ట్ నుండి కూడా TDP.
ఓకే.
అది పార్టీ ఫీలింగ్స్ అని కాదు, మేము TDP కి వేస్తామని లెక్కేసుకున్నాం ఇంక ఈసారి.
ఉమ్. ఓకే. ఓకే.
అయితే ఈసారి మొన్న ఇడికేసాం, ఏదో చేస్తారనేసి, ఈసారి ఏం చేయలేదు కాబట్టి ఇంక ఈసారి ఇడికి వెయ్యం.
ఉమ్.
ఇంకసారి లేబర్ అనేది అనేది అప్పుడు వెయ్యం ఇంకా, అది వాస్తవ గ్యారంటీ.
ఛాన్స్ లేదా? ఓకే. సరే, ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
ఓటు చంద్రబాబు నాయుడుకి వేద్దాం అనుకుంటున్నాను.
ఎందుకు?
ఎందుకంటే డెవలప్మెంట్ చేసింది ఆయన. పదిహేను సంవత్సరం పన్నెండు సంవత్సరాలు పరిపాలించిన పాలన బాగానే ఉంది.
ఉమ్.
ఈ పాలనలో కొద్దిగా బాగాలే.
ఓకే.
ఒక ఎందుకు బాగాలేదని అంటున్నానంటే ఇంకో రాజకీయ నాయకులు విమర్శించడానికి కాదు, జగన్ చేసిన వరకు మంచిదే, వెనకాల ఎమ్మెల్యేలు చేసిన పనులు మంచివి కాదు.
ఉమ్. ఓకే.
వాళ్ళు ఎవరికైనా పేదవాళ్ళు అన్నడికి నిరుపేద అన్నడికి ఎవరికి లేదు.
ఉమ్.
అన్న క్యాంటీన్ తీసాడు, రాజన్న క్యాంటీన్ పెట్టమనొచ్చు కదా జగన్ అన్న.
ఉమ్. ఉమ్.
ఐదు రూపాయలు భోజనం కడుపు నిండా తింటారు, మూడు పూటలు తింటారు.
ఉమ్.
పేదవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉమ్.
ఆ పేదవాళ్ళు అన్నారు అన్నం తింటారు కదా మూడు పూటలు.
ఉమ్.
హోటల్కి వెళ్ళి తినాలంటే వంద రూపాయలు అవుతుంది ఒక ప్లేట్ మినిస్ తినాలంటే.
ఉమ్.
రాత్రి ఇంట్లో నలుగురు ఉన్నారు, నలుగురు తింటే ఎంత అవుతుంది చెప్పండి?
ఉమ్.
ఐదు వందలు కూలికి వెళ్ళారు అనుకోండి, రెండు వందల యాభై రూపాయలు ముందు మూడు వందలు తేగేస్తే ఇంటికి రూపాయి పట్టుకెళ్తారు, పట్టుకెళ్ళే అవకాశం లేదు.
ఉమ్. ఉమ్.
అది
ఓకే. అభివృద్ధి ఏం లేదంటారు అయితే?
అభివృద్ధి లేదు.
ఉమ్.
అభివృద్ధి ఏడు చేశాడు చెప్పమంటారా జగనన్న?
ఉమ్.
మందు పాలన మటుకు మందు నిషేధం అన్నాడు, ఆ మందు నిషేధమే లేదు, తీసేమనండి, జనాలు బాగుపడతారు.
ఉమ్. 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 ఉమ్.
ఎక్కడ పోలే ఎక్కడ వైన్ షాప్ పెడతాడో పక్కన పోలీసు వాడిని పంపిస్తున్నాడు, కోర్టుకెళ్ళి ఫైన్ కట్టమంటున్నాడు. అది ఎక్కడ అక్కడ న్యాయం చెప్పండి, లేదు కదా.
ఉమ్.
అది
ఉమ్. ఓకే. అయితే మీ ఊరికి ఎలాంటి అభివృద్ధి లేదంటారు?
ఏ ఊరికి అబ అభివృద్ధి అనేది లేదు. వైన్ షాపులు కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యాయి అంతే.
ఓకే. వైన్ షాప్లో ఒకటే అభివృద్ధి అయ్యాయి. ఆ.
పట్టుకోవడానికి పోలీసులు కోర్టులు అభివృద్ధి అయ్యాయి.
ఉమ్.
వేలుకి వేలు కట్టాలట.
ఉమ్.
పెళ్ళం పుస్తులు కూడా పెళ్ళం మళ్ళీ పుస్తులు కూడా తీసి అమ్మవలసి వస్తుంది.
ఓకే.
అంతే.
సో మరి పథకాలు ఇచ్చారు కదా బాగానే.
ఏం పథకాలు దేని పనికొచ్చిన పథకాలు ఎవరికి లేవు,
ఉమ్. పనికొచ్చేమి అంటారు.
పనికొచ్చేవి ఏవీ లేవు, పనికి రానివే ఉన్నాయి.
ఆ. ఉమ్. అమ్మఒడి ఇవన్నీ ఇచ్చారు కదా.
అమ్మఒడి లేదు, నాన్నఒడి ఇచ్చింది, ఇప్పుడు నాన్నఒడి లేదు.
ఉమ్. ఆ.
అమ్మఒడి నాన్న వెళ్ళి డబ్బులు కట్టాలి గవర్నమెంట్కి వెళ్ళి.
ఓకే. సో అయితే మరి ఈసారి ఎంపీగా పోటీ చేయబోతున్నారు తెలుసా?
ఎవరు ఎక్కడ
ఎంపీగా మనకి అనకాపల్లికి.
అనకాపల్లికే?
ఉమ్.
పేర్లు నాకు తెలియదు, నాది ఈ ఏరియా కాదు, నాది విజయనగరం, అశోక్ గజపతి ఏరియా.
ఓకే. తాతగారు ఈసారి ఓటు ఎవరికి వేస్తారు?
పవన్ కళ్యాణ్కి
పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకు?
వేస్తాం, ఆయనకే వేద్దామని.
ఎందుకు అనుకుంటున్నారు?
ఈసారి ఈసారి మటుకు ఆయనకే వేద్దామని అంతే.
ఆ. ఎందుకు ఈసారి ప్రభుత్వం మారాలనుకుంటున్నారా?
మారాలనే.
ఆ. ఏ ఎందుకు ప్రభుత్వం మారాలనుకుంటున్నారు?
బాగా చే చేసిన పనులు బాగున్నాయి అంతే, మరి ఇంకేంటి.
ఉమ్. ఏం పనులు?
ఏ జగన్ చేసిన పనులు అన్నీ ఏం పనులు?
ఉమ్.
పోలీసులు ఎట్టి కొట్టించేయడం చేయటి ఎలా చేస్తుంటే ఎలాగ?
ఆ.